Rajyanga Dinotsavam సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న మాక్ అసెంబ్లీకి కనిగిరి నియోజకవర్గం నుంచి పాతపాడు జెడ్పీహెచ్ఎస్ పాఠశాలకు చెందిన విద్యార్థిని వాసవి ఎంపికైంది. అసెంబ్లీ వ్యవస్థపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అద్భుతమని అన్నారు. విద్యార్థి దశలో ఉన్న తాము ఒక ఎమ్మెల్యే స్థాయిలో పాల్గొనే అవకాశం రావడం తనకు ఆనందంగా ఉంటుందన్న బాలికతో మా ప్రతినిధి face to face.
Assembly సెలక్షన్లో కనిగిరి నియోజకవర్గం నుంచి సెలెక్ట్ అయిన అట్లా వాసవితో ఉన్నాము, అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, ఈ సెలక్షన్ నువ్వు ఎలా సెలెక్ట్ అయ్యావు?
మొట్టమొదటిగా అందరికీ నమస్కారం. నా పేరు అట్ల వాసవి. మా తండ్రి గారి పేరు అట్ల వెంకటేశ్వర్లు. మా తల్లి గారి పేరు అట్ల వీరనారాయణమ్మ. మాది నల్లారెడ్డిపల్లి గ్రామం. నేను ZPHS పాతపాడులో పదవ తరగతి చదువుతున్నాను. ఈ అవకాశం నాకు రావడం చాలా అదృష్టకరం. ఈ అవకాశం వచ్చినందుకు నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ప్రభుత్వం నీకు ఈ అవకాశం ఇచ్చింది కదా, ఆ, ఏమనుకుంటున్నావు?
ఈ అవకాశం ప్రభుత్వ పాఠశాలకు పాఠశాలలో చదివి ఒక అమ్మాయిగా నాకు రావడం చాలా అదృష్టం. మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నారా లోకేష్ గారు ప్రభుత్వ పాఠశాలలకి ఇలాంటి అవకాశాలు మరెన్నో అందించి ఈ పిల్లల్ని కృషికి, అభివృద్ధికి తోడ్పడాలని నేను ఆశిస్తున్నాను.
కనిగిరి నియోజకవర్గ సమస్య గురించి, ఏ సమస్యపై నువ్వు రేపు అసెంబ్లీలో మాట్లాడతావు?
మన కనిగిరిలో ముఖ్యంగా నీటిలో ఫ్లోరైడ్ శాతం చాలా ఎక్కువగా ఉండడం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. సాగునీరు మరియు త్రాగునీరు చాలా తక్కువగా ఉంది. ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్ట్ తొందరగా పూర్తయి పూర్తవ్వాలని ఆశిస్తున్నాను.
ప్రభుత్వ మాక్ అసెంబ్లీలో విద్యార్థుల సెలక్షన్లో కృషి చేసిన టీచర్తో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, అట్లా వాసవిని mock assembly సెలక్షన్కి ఏ విధంగా ప్రిపేర్ చేశారు?
ఇట్లా విద్యార్థిని విద్యార్థులకు మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ చేస్తున్నారు, ఆ పోటీ నిర్వహిస్తారని తెలియగానే మా పాఠశాలలో కూడా మేము ఆ పోటీ కార్యక్రమాన్ని నిర్వహించాము. అందులో భాగంగా అట్లా వాసవి మా స్కూల్ స్థాయిలో సెలెక్ట్ అయింది. అక్కడి నుంచి మండల స్థాయిలో సెలక్షన్ వెళ్ళింది. మండల స్థాయిలో కూడా థర్డ్ ప్లేస్ వచ్చింది. మండల స్థాయి నుంచి నియోజకవర్గం స్థాయికి వెళ్ళి అక్కడ ఫస్ట్ ప్లేస్లో ఎంపిక కాబడింది. మంచి యాక్టివ్గా ఉండే అమ్మాయి, చదువులో చాలా చురుకుగా ఉంటుంది. కేవలం చదువే కాకుండా ఆటల పోటీలలో కూడా, క్రీడా విషయాలలో కూడా చాలా చురుకుగా ఉండే అమ్మాయి. అలాంటి అమ్మాయి నియోజకవర్గ స్థాయి నుంచి మా పాఠశాల నుంచి సెలెక్ట్ కావటము మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కానీ గ్రామస్తులకి అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మా పాఠశాలలో ఉపాధ్యాయులందరూ ఆ అమ్మాయికి చాలా గైడ్ చేసి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ విధంగా అక్కడ మాట్లాడాలి, అదేవిధంగా కంటెంట్ విషయంలో కానీ మాట్లాడే విషయంలో చాలా కష్టపడి అమ్మాయిని ప్రిపేర్ చేశారు. ఆ అమ్మాయి కూడా చెప్పిన విషయాలు బాగా నేర్చుకుంది. తను కూడా స్వతహాగా మంచి వక్త. అందువల్ల ఈ నియోజకవర్గ స్థాయిలో సెలెక్ట్ అయిందని భావిస్తున్నాం.